మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో విచారణ పేరుతో సిట్ అధికారులు తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ కేసులో అనుమానితుడిగా ఉన్న కటికరెడ్డి శ్రీనివాసులరెడ్డి భార్య పద్మావతి వాపోయారు. పులివెందులలో ఆమె మీడియా సమావేశంలో మాట్లాడుతూ తన భర్త మృతికి సంబంధించి అన్ని వివరాలు సిట్ బృందానికి అందజేశామన్నారు. కానీ విచారణ పేరుతో అధికారులు తమ కుటుంబ సభ్యులను వేధించడం ఏంటని ఆమె ప్రశ్నించారు.
నమస్తే అండి, నేను శ్రీనివాసరెడ్డి భార్య పద్మావతిని. వివేకానందరెడ్డి కేసులో మా వారు చనిపోయినారు. ఆత్మహత్య కేసు అది. దాని గురించి ఎందుకు చనిపోయినాడు అనేసి ఇంతకుముందు అంతా ఎంక్వైరీ కూడా చేసినారు, ఎందువల్ల చనిపోయినాడు అనేసి. ఇప్పుడు కూడా మళ్ళీ చేస్తున్నారు. నేను ఆ రోజు మా ఆయన ఊరికి పోయి ఇట్లా టాబ్లెట్స్ వేసుకున్నారు. ఆ రోజు సాయంత్రము పిల్లలను ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి కొంచెం ఏదో వేరేగా మాట్లాడుతున్నాడు అని చెప్పి నేను పిల్లలకు ఫోన్ చేసి పోయి ఎత్తుకోండి రా అని అన్నాడు. చేను దగ్గర ఉన్నాడు. పోయి వాళ్ళ మేనల్లులకు ఫోన్ చేసి చెప్పినా అండి నేను పొమ్మని. వాళ్ళు పోయి ఇంకా చేలో ఉంటే రమ్మంటే ఊరి దగ్గరికి వచ్చినాడు ఆయన. ఆ పులివెందులకు తీసుకుపోండి, లేట్ అయితే కొంచెం ఇది అవుతుందని ఆయన చెప్తే పిల్లలు తీసుకుపోయినారు. అక్కడ హాస్పిటల్లో 4 టాబ్లెట్స్ మింగినానని చెప్పినాడు డాక్టర్కి. అది జరిగింది. నేను మళ్ళీ కడపకు తీసుకుపోయినారు, అక్కడ హాస్పిటల్లో చనిపోయినాడు. ఇప్పుడు మళ్ళీ ఎంక్వైరీ వచ్చినారు, ఎందుకు చనిపోయినాడు అనేసి. మొన్న డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినారు, చెప్పిన ఈ విధంగా అని మేనల్లులు తీసుకున్నారని. కానీ ఇప్పుడు అన్నీ ఫస్ట్ కూడా చెప్పినా కూడా మళ్ళీ ఇప్పుడు మా యొక్క లెటర్ మీద ఎందుకు చనిపోయినాడు, ఎవరు కారణము అనేసి రాసినారు. మా ఆయన నాకు కూడా చెప్పినాడు. దాని మీద ఎంక్వైరీ చేస్తాంలే అని చెప్తే నేను సరే అన్నాను సార్. మొన్న ప్రొద్దుటూరుకు వచ్చినారు, బెంగళూరు కూడా వచ్చినారు మా పిల్లలు. మళ్ళీ సరే అన్నారు, మేము దాని మీదనే విచారణ చేస్తాంలేండి అన్నారు. ఆ లెటర్లో ఎందుకు కారణము చనిపోవడానికి అని మెన్షన్ చేస్తున్నారు పేరు కూడా. సరే అనేసి ఇప్పుడు ఊర్లో పిల్లలు నేను చెప్తే వాళ్ళు పోయినారు వాళ్ళ మామను కాపాడుకోవాలని. వాళ్ళని ఎంక్వైరీ వివరాలు అడగొచ్చు, ఓకే అడిగినారు. పదే పదే పిలుస్తా ఉన్నారు, వాళ్ళు పాపం ఇబ్బంది పడుతున్నారు. అందుకు మీడియాకు రావాల్సి వచ్చింది. నేను దయచేసి మేము ఆయన చెప్పిన రాసిన పేరు, మేము చెప్పిన పేరు మీద ఎంక్వైరీ చేస్తామని చెప్పి మళ్ళీ మేము నా భర్తను పోగొట్టుకొని మేము బాధల్లో ఉంటే మళ్ళీ మేనల్లుళ్ళు ఆయన హాస్పిటల్ తీసుకుపోయినందుకు మీ వాళ్ళను క్వశ్చన్ చేస్తున్నారు. చెయ్యొచ్చు, కానీ ఏ టైంలో అంటే ఆ టైంలో పిలవడము, వాళ్ళని రకరకాలుగా కొంచెం ఇబ్బంది పెడుతున్నారు. అందుకు అట్లా చెయ్యొద్దు. ఇదే విధంగా చేస్తే మేము ఇంకా న్యాయస్థానాన్ని ఆశ్రయించాల్సి వస్తుందని చెప్తామని వచ్చినామండి. ఎందుకంటే మనిషిని పోగొట్టుకొని కూడా ఎవరైనా మేనమామ మా టాబ్లెట్స్ వేసుకున్నాడు చనిపోయే స్టేజ్లో అంటే తీసుకుపోతారు. నేను ప్రొద్దుటూరు నుంచి పోయేసరికి లేట్ అవుతుంది కాబట్టి వాళ్ళు తీసుకుపోయినారు. అది ఆయన రాసినారు సిఐ శ్రీరామ్ గారు అనేసి నాకు చెప్పినారు, ఇట్లా ఇబ్బంది పెడుతున్నారని. నాకు చెప్పడం కూడా మేము ఇప్పుడు 6 ఏళ్ళు అవుతుందండి అని దాని మీద ఏమీ విచారణ చేయలేదు. మేము అడిగినా కూడా ఆయనదేం తప్పు లేదండి అని కేసు క్లోజ్ చేసినామని చెప్పినారు. సరేలే పోయినాడు తిరిగి రాడులే, ఎందుకులే మాకు ఈ టెన్షన్స్ అని మేము వదిలేసినాము. అయినా కూడా ఇప్పుడు మళ్ళీ మాకు ఆయన న్యాయం జరగకపోగా ఈ మేనల్లు మా పిల్లలందరినీ గంగాధర్ను, జగదీశ్వరరెడ్డిని, రమణారెడ్డిని, శివరామరెడ్డిని, శ్రీకృష్ణారెడ్డిని, పరమేశ్వరరెడ్డిని వీళ్ళందరినీ ఎంక్వైరీ చేస్తారు. ఒకవేళ వాళ్ళ మీద డౌట్ ఉంటే నేనే కేసు వేస్తాను కదా. మేము మాకు నా భర్త చావు కారణమైన వాళ్ళని వదిలేసి మమ్మల్నే ఇబ్బంది పెడుతున్నారు. మాకు న్యాయం జరగకపోయినా పర్వాలేదు, నేను వదిలేసిన 6 ఏళ్ళ నుంచి మనిషి రాడు, ఎవరు పాప వాళ్ళకే ఉంటాయని. కానీ ఇప్పుడు మాత్రం పిల్లలను ఇబ్బంది పెడుతుంటే మాకు బాధే కదండి, అట్లా చేయకూడదు కదా. అందుకు నేను దయచేసి మీరు ఈ పోలీసు వ్యవస్థ వాళ్ళు ఇబ్బంది పెట్టద్దు. ఏదైనా ఉంటే అడగండి సరే, మరి కొంచెము ఎక్కువగా టైం కాని టైంలో పిలవడము అట్లా చేస్తున్నారు. రిపోర్ట్ కూడా ఉందండి క్లియర్గా ఆ రోజు. ఇప్పుడు కొత్తగా ఇది తప్పు, లెటర్ తప్పు, నాకు తెలుసు కదండి. ఏదన్నా ఉంటే నేను కదా అందరికన్నా ఇప్పుడు అనే వాళ్ళకన్నా బాగా పడేది, అన్ని అనుభవించేది నేను. మా ఆయన చావుకు కారణమైన నేను వదలను కదా, నేను కదా యాక్షన్ తీసుకోవాల్సింది ఎక్కువగా. ఈ లెటర్ ఫేకు, ఇది ఫేకు, ఇట్లా రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఏమన్నారు ఏమో ఆయన మరుసటి వాళ్ళ దగ్గరికి పోయి ఏం మాట్లాడతావు అనుకున్నారేమో, ఆ రోజు ఆ పని చేస్తున్నారు. ఇంత బాధపడి మొత్తం అంతా మేమే అనుభవిస్తుంటే దానికి కారణమైన వాళ్ళని వదిలేసి ఇప్పుడు ముందు ఫస్ట్ నిందితుడు అన్నారు, అప్పుడు నిందితుడు అన్నారు, అనుమానితుడు అన్నారు, ఇప్పుడు సాక్షి. నేను అడిగినాను డిపార్ట్మెంట్ వాళ్ళని, ఏ విధంగా సాక్షి సార్ ఇది అని, అనుమానితుడు. అప్పుడు కూడా ప్రొద్దుటూరు సునీల్ గ్యాంగ్ అని ఒకటి వేసిన ఫేక్ న్యూస్, సుఫారీ అని. అప్పుడు నేను మా అబ్బాయి అదే మీడియాకు ఫోన్ చేసి మేము హ్యూమన్ రైట్స్ పోతాము, ఇట్లా సునీల్ గ్యాంగ్ ఇదంతా రాంగ్ వేస్తున్నారు అంటే వెంటనే ఆఫ్ చేసేస్తున్నారు ఆ న్యూస్ డిపార్ట్మెంట్ మాట. సరే అని వాళ్ళకి సమాధానం చెప్పినాను. నేను అన్నాను, మాకు ఎవరి మీద అనుమానం లేదండి, మీరు మాకు ఈ లెటర్ గుండా రాసినది మాకు చెప్పినది మీరు న్యాయం చేస్తామంటే చెయ్యండి, మీకు సహకరిస్తాం, లేదంటే వదిలేయండి.
మాకు ఆల్రెడీ అదే జరిగింది. మేము ఆయన మీద ఇట్లా రాసినారు కదా అని వేసాను. ఎందుకంటే నా భర్త పోయినప్పుడు కారణం పలానా మనిషి అన్నాక మాకు బాధే కదా, మేము ఊరికే ఉండం కదా. కేసు అదే దాని గురించి చెప్పినా కూడా పట్టించుకోలేదు. సరే ఇప్పుడు మీరు సరేలేండి దాని మీదనే వేస్తాంలే అని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక రోజు కాదు రెండు రోజులు ఎప్పుడంటే అప్పుడు పిలుస్తా ఉన్నారు వీళ్ళని. ఇప్పుడు నిన్న కూడా పిలిచినారు ఈ పిల్లల్ని. మేము న్యాయం చేయకపోగా ఇట్లా చేస్తుంటే ఇది ఎన్ని రోజులు ఇంకా పిల్లలు బాధపడుతున్నారు. నేను పంపిస్తే వాళ్ళ మామను కాపాడుకోవాలని, మా గుండా వాళ్ళు బాధపడితే మాకు బాధే కదండి. వీళ్ళు బాధపడితే ఇప్పుడు నా భర్త అట్లే మానసికంగా కుంగిపోయి అవమానము బాధ అని చనిపోయినాడు. అదే పరిస్థితి రేపు ఇంకొకరికి రాకూడదు కదా ఇట్లా సతాయిస్తా అంటే.
పిలిచారు, పులివెందుల అని చెప్తారు, అనంతపురం తీసుకొని పోయారు కొంతమంది నలుగురు పిల్లలు. నిన్న ఎస్పీ ఆఫీస్కి తీసుకుపోయినారు, కానీ మధ్యలోనే కడప దగ్గర నుంచి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చినారు. ఈ విధంగా మాకు రాజకీయ కోణాలలో అంటే డిపార్ట్మెంట్కి మేము సహకరిస్తాము, సహకరించాము అంతవరకు. ఏమన్నా రాజకీయ కోణాలలో పొలిటికల్ ప్రెజర్తో ఏమన్నా మమ్మల్ని ఇబ్బంది పెడతారని మేము ఈ విధంగా
ఏమని విచారిస్తున్నారు వాళ్ళు? ఏమని విచారిస్తున్నారు? దాని మీదనే విచారిస్తున్నారా లేకపోతే
శ్రీనివాస్ రెడ్డి దాని మీదనే విచారిస్తున్నారు. నిజం చెప్పండి ఏం జరిగిందంటే ఇదే జరిగినది. ఇప్పుడు మా అత్త ఫోన్ ఎత్తలేదు, నీకేమైనా చేసినట్టే నాకు చేసినాడు శ్రీనివాస్ రెడ్డి, మామ చేసినాడు అంటే మా అన్నను మా గంగాధర్ రెడ్డిని జగదీష్ చేనికాడికి పంపించాను ఈవినింగ్ 6:30 అట్లా. పోతే రోడ్లో ఉండగానే నేను వస్తాను పండి అని ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చాక వాంతింగ్ చేసుకుని ఉన్నప్పుడు మా అత్తతో మాట్లాడించాను. నాకు బాగుందిలే అంటే, కానీ వాంతింగ్ చేసినాడు బాగలేదు కాబట్టి ఎవరికి తెలియదు, ట్యాబ్లెట్ కానీ ఏం తెలియదు, ఓన్లీ ఆల్కహాల్ మంది ఏమన్నా తాగి ఎక్కువ వాంతింగ్ అవుతుంది అనుకున్నారు అంతే. హాస్పిటల్కి పోయినారు, గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ గారు గట్టిగా అడిగితే మీరు ఏం వేసుకుని చెప్పకపోతే మేము ట్రీట్మెంట్ ఇవ్వలేము అని చెప్పారు.
ఎక్కడ డాక్టర్?
గవర్నమెంట్ హాస్పిటల్లో పులివెందుల.
ఎక్కడ?
ఫస్ట్ రాఘవరెడ్డి దగ్గరికి పోయినారు. అక్కడ నేను పల్స్ తక్కువగా ఉన్నాయి, నేను టచ్ చేయలేను. మళ్ళీ దినేష్ హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ కూడా మీరు మెరుగైన హాస్పిటల్కి పోవాలన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా డాక్టర్ ట్రీట్మెంట్ ఇవ్వాలంటే నిజం చెప్పాలి. అంతవరకు ఏమీ నిజం చెప్పలేదు. ఆఖరికి 4 టాబ్లెట్లు మింగిన అన్నప్పుడు సరే మీరు మెరుగైన వైద్యం కడపకు తీసుకోమని చెప్పినప్పుడు మా అత్తకు ఫోన్ చేశారు. ఇక్కడ త్వరగచ్చలో
ఆ రోజు డ్యూటీ డాక్టర్ పేరు ఏమన్నారు?
నేను రాలేదు, నేను ఓన్లీ ఫోన్ చేశాను.
ఇలా అన్న
డాక్టర్ పేరు
వీళ్ళన్న పోయినారు కాబట్టి తెలియదు.
ఇమీడియట్లీ కడపకు తీసుకున్నారు. కడపలో రాత్రి 1:30 ఆ టైంలో చనిపోయారు. పోస్ట్ మార్టం డాక్టర్ ఇచ్చారు. దీన్ని ఇప్పుడు పోస్ట్ మార్టం ఫేకు కొట్టి రాయించారు.
ఈ 5 ఏళ్ల నుండి దీని గురించి ఏమీ మాట్లాడలేదండి.
పోస్ట్ మార్టంలో ఎక్కడా గాయాలు లేవు ఎలాంటి అని డాక్టర్ గారు సర్టిఫికేట్ చేశారు.
అతను ఏమనలేదన్నారు, వదిలేయండి అంతే కదా. మేము మళ్ళీ ఏమి దీని గురించి 6 ఏళ్ళ నుంచి తర్వాత మాకు న్యాయం జరగలేదని మేము కొత్తగా కూడా అతని మీద చర్య తీసుకోమని కూడా మేము ఎవరిని కూడా అడగలేదు, కేసు కూడా వేయలేదు. సరే అని వదిలేసినాం. ఇంతటితో వదిలేస్తే బాగుంటుందండి. దేనికైనా సహకరిస్తారు, చెప్తారు. చెప్పిందే చెప్పి నాకే విసుగొస్తుంది. ఎన్నిసార్లు చెప్పిన ఎస్పీ గారు కూడా పిలిచినారు అంతకుముందు, పోయి చెప్పినాను, ఆయన విన్నారంట సరే అని. కొంతమంది వాళ్ళు కూడా బాధపడినారు, ఇది ఈయన అన్యాయంగా అనవసరంగా చనిపోయినాడని. ఆయన బాధపడుకొని అవమానంగా ఫీల్ అయిపోయి ఈ టార్చర్ల వల్ల వీళ్ళు కొంతమంది ఒకరు ఒకలా ఉంటారండి. ఎందుకు చనిపోయినారంటే కొంతమంది ఓ చిన్న మాటకి చనిపోయిన వాళ్ళు. ఆయన అట్లా సున్నిత మనసు కాబట్టి ఏంది ఈ టైంలో చేయని తప్పుకు ఇన్ని బాధలు అనుకొని చనిపోయినారు ఆయన. దానికి న్యాయం జరగకపోగా ఇదంతా తప్పండి. అందుకు దయచేసి ఇట్లా ఇబ్బంది పెట్టొద్దు మమ్మల్ని అని చెప్తున్నాము.
మీడియా వారు కూడా నిందితులు సాక్షి అని పేరు
మీడియా వాళ్ళండి దయచేసి ఎవరైనా కానీ ఉన్న విషయం రాండి. సాక్షి ఏ విధంగా సాక్షి అండి? ఈయన పేరే లేదు, 5 ఏళ్ళ నుంచి ఎక్కడ లేదు, చిట్టులో లేదు, సిబిఐలో లేదు.
సిబిఐ 4 సంవత్సరాల ఎంక్వైరీలో ఎక్కడ శ్రీనివాస్ రెడ్డి గురించి పిలవలేదు.
ఎక్కడ శ్రీనివాసరెడ్డి పేరు మీరే గమనించండి. శ్రీనివాసరెడ్డి పేరు ఊరికే వేస్తున్నారే గాని ఇది వేస్తూనే ఉంటారు. నాకు తెలిసి ఈ కేసు తెగేంత వరకు శ్రీనివాసరెడ్డిని వేస్తూనే ఉంటారు, మేము బాధపడుతూనే ఉంటాం. అది కాదు, ఎక్కడా లేనిది ఇప్పుడు కొత్తగా వచ్చి మమ్మల్ని మళ్ళీ బాధ పెట్టినట్టే కదా. ఎవరిని ఎంక్వైరీ చేస్తున్నారు మీరు? అందుకు మీడియా వాళ్ళు కూడా ఉన్నది వేయండి. సాక్షి కాదు, నిందితుడు కాదు, ఆ కేవలం అనుమానితుడు. ఈ అబ్బాయిని ఆ మా ఆయన, ఈయన కూడా ఒక ఆడబిడ్డ కొడుకే, ఒక అక్క కొడుకు, ఈ అబ్బాయి ఇంకొక అక్క కొడుకు, అందరూ వాళ్ళే అక్క కొడుకులే, అంతా మేనల్లుళ్ళే పిలుచుకుపోయినారు.
కొడుకు మీద ఇద్దరు నాకు కొడుకులే అన్నారు.
అప్పుడంతా ఒక టార్చర్, ఎందుకు పోయినారు ఏమని. ఇప్పుడు మళ్ళా మా మీద మాకే ఇది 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 ఎంతవరకు న్యాయమో చెప్పండి.
మీ డిపార్ట్మెంట్ పరంగా కూడా కోరుతున్నాను తప్ప మిమ్మల్ని
దయచేసి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్తున్నా అండి, మేము ఏ విధంగా అయినా చెప్తూనే ఉన్నాం, ఉన్నదే చెప్తున్నాము, పిల్లలు అదే చెప్తున్నారు.
లేని యెడల న్యాయస్థానం కోరుతున్నాం న్యాయస్థానం కోరుతాము.
ఇది ఇట్లే కొనసాగి పిల్లల్ని కదా ఇబ్బంది పెట్టి వాళ్ళు బాధపడే పరిస్థితి వస్తే మటుకు నేను ఖచ్చితంగా న్యాయస్థానం పోవాల్సి వస్తుందండి. ఇది.